నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, బండి సంజయ్ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భాగంగా మరే ఈరోజు కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ బండి సంజయ్ కుమార్ అన్నగారి గెలుపు కొరకై మరి ఈరోజు పార్లమెంటు పరిధిలో అన్ని మండలాల్లో ప్రచారంలో భాగంగా ఈరోజు గంభీరావుపేట మండలంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో, ప్రతి బూతులో, ప్రతి ఇంటికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి సంజయ్ అన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి అని ఈరోజు కార్యకర్తలంతా కంకణబద్దులై తిరుగుతున్నారు. అదేవిధంగా దేశంలో మోడీ కోసం ప్రజలంతా ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడు మోడీని గెలిపించాలని చెప్పేసి అని ఒక కంకణబద్దులై ఉన్నారు. ఈ కరీంనగర్ పార్లమెంటులో బండి సంజయ్ అన్న గారి మీద పోటీ కోసం నిలబడాలంటే భయపడుతున్నారు. అటువంటి పరిస్థితి ఇలా బండి సంజయ్ గారిది ఉంది. భారీ మెజారిటీతో గెలిపించేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి బండి సంజయ్ గారిని రెండు లక్షల మెజారిటీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. గంభీరావుపేటలో భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ప్రతి బూతులో బీజేపీ, ప్రతి ఇంటిలో బీజేపీ కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి తిరిగి ఈరోజు ఓటర్లను వాళ్ళ ఆలోచన మేరకు ఏముందని తెలుసుకుంటే నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి మన దేశానికని ప్రతి ఒక్కరూ దృఢ నిశ్చయంతో చెప్తా ఉన్నారు. అలాగే కరీంనగర్కు బండి సంజయ్ గారు ఉండాలి, దేశంలో మోడీ గారు ఉండాలి అని ప్రతి ఒక్క కొత్త ఓటరు ఎవరిని అడిగినా, ఏ యూత్ను అడిగినా, ఏ ముసలమ్మని అడిగినా, ముడిగిని అడిగినా ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ కమలం గుర్తుకు ఓటేస్తామని మంచి మంచి ఆలోచనతోని మాకు చెప్తా ఉన్నారు. ఏ ఇంటికి పోయినా స్పందన మంచిగా ఉంది. తప్పకుండా అందరం కలిసికట్టుగా పనిచేసి భారతీయ జనతా పార్టీని అత్యధిక మెజార్టీతో బండి సంజయ్ అన్న గారిని గెలిపించి మన పార్లమెంటుకు పంపిస్తామని కంకణం కట్టుకొని అందరం పనిచేస్తున్నాం. ఈరోజు తప్పకుండా మన దేశానికి మోడీ, కరీంనగర్కి సంజయ్ గారు, అది అది తథ్యం. భారత్ మాతాకి జై.